ప్రస్తుత కాలంలో సంపదతోనే అన్నీ ముడిపడి ఉంటాయి. డబ్బు లేకపోతే తిండి కూడా ఉండదు. తమ సంపాదన పెరగాలని అందరూ కోరుకుంటారు. కానీ కొంతమంది ఎంత కష్టపడినా డబ్బు నిలవదు. అత్యవసర సమయాల్లో డబ్బు లేక ఎన్నో ఇబ్బందులు పడతారు. ఇప్పుడు చెప్పే సింపుల్ రెమెడీస్ ఫాలో చేస్తే సంపద నిలుపుకోవచ్చు. రాత్రి పడుకునే ముందు దిండు కింద తులసి ఆకులు పెట్టుకుని పడుకుంటే నిద్ర పట్టడంతో పాటు ఇంట్లో నెగటివ్ ఎనర్జీ కూడా తగ్గుతుంది. మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. సంపద పెరుగుతుంది. లవంగాలు కూడా రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టుకుని పడుకుంటే నిద్ర చక్కగా పడుతుంది, సంపద పెరుగుతుంది, నెగటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే మీరెప్పుడూ క్యారీ చేసే పర్స్ లేదా హ్యాండ్ బ్యాగ్ లో ఉండే చిన్న అద్దాలు కూడా దిండు కింద పెట్టుకుని పడుకోవచ్చు. ఇలా చేయడం వల్ల సంపద పెరిగే అవకాశాలుంటాయి. అలాగే చిన్న గంధం ముక్క లేదా పసుపు ప్యాకెట్ అయినా రాత్రి నిద్రించే ముందు దిండు కింద పెట్టుకుని పడుకుంటే చాలా మంచిది. నెగటివ్ ఎనర్జీ తగ్గించడమే కాదు, సంపదను రెట్టింపు చేస్తాయి, ప్రశాంతంగా నిద్ర పట్టేలా చేస్తాయి.